జై శ్రీమన్నారాయణ. భగవంతుడిని భక్తులు ఏ విధంగా సేవించి తరించవచ్చో భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడు. మనం భగవంతుణ్ణి చేరుకోవడానికి భక్తి మార్గం శ్రేష్టమైనది. ఆ భక్తి మార్గాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుడు భక్తులను సేవించి తరించడానికి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. అవి ఏవి, వాటిని ఎవరు అనుసరించారో వాటిని మనం తెలుసుకొని ఈ బిజీ జీవితంలో ఎలా అనుసరించాలో ఈ వీడియో పూర్తిగా చూడండి. భక్తి మార్గాలు 9. శ్రవణం, కీర్తనము, స్మరణం, పాదసేవనము, అర్చనము, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం వంటి 9 భక్తి మార్గాలు శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించాడు. వీటిలో ఏ ఒక్క మార్గాన్ని అనుసరించినా ఆ భక్తుడి జీవితం ధన్యం అవుతుంది. ఈ 9 మార్గాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని అనుసరించి చరిత్రలో నిలిచిపోయిన భక్తులు ఎందరో ఉన్నారు. 9 భక్తి మార్గాలలో శ్రవణం మొదటిది. భగవంతుడి గుణగణాలు, నామాలు, కథలు వినడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకొని భగవంతుడికి దగ్గర కావడమే శ్రవణం. ఈ మార్గానికి పరీక్షిత్ మహారాజే ఉదాహరణ. శ్రవణాన్ని యోగంలో అనుష్ఠించి దాని ద్వారా ముక్తిని పొందాడు. రెండవది కీర్తనము. కీర్తనంలో ఉండే గాన ధర్మం వల్ల మనసు సహజంగా భగవంతుడి వైపు ఆకర్షితమవుతుంది. భగవత్ కీర్తనంలో ప్రథమాచార్యుడిగా కీర్తిగాంచిన నారదుడే ఇందుకు ఉదాహరణ. నారాయణ నారాయణ కీర్తన చేస్తాడు. మూడవది స్మరణం. భగవంతుణ్ణి ధ్యానించడమే స్మరణ భక్తి. నిరంతరం నారాయణ నామస్మరణతో తరించి ఎన్నో అడ్డంకులను నామస్మరణతో తొలగించి ఎన్నో అడ్డంకులను అవలీలంగా ఎదుర్కొన్న ప్రహ్లాదుడు ఇందుకొక గొప్ప ఉదాహరణ. నాలుగవది పాదసేవనం. భగవంతుడి పాదాలను, గురువుల పాదాలని సేవించడమే పాదసేవ భక్తి అని పిలుపుతో లక్ష్మణుడు రాముడికి పాదసేవ చేసి తరించాడు. ఐదవది అర్చన. తులసి పుష్ప మాలలతో భగవంతుణ్ణి పూజించడం అర్చన. దీనికి ఉదాహరణ మథురా నగరంలో కంసుడి పరిచారిక అయిన కుబ్జ రకరకాల సువాసనలతో లేపనాలు తయారు చేయడం ఆమె పని. కృష్ణుడికి ప్రేమతో తన దగ్గరున్న లేపనాలు అందిస్తుంది ఆమె. ఆ లేపనాలు పూసుకున్న కృష్ణుడు ఆమె పాదాలపై తన పాదాలు మోపి గడ్డాన్ని సృష్టించగానే కురిపిగా ఉన్న కబ్జ సురూపగా మారిపోతు చక్రవర్తిని కూడా ఇందుకు ఉదాహరణగా చెప్తారు.
ఆరవది వందనము. భక్తి శ్రద్ధలతో భగవంతుడికి నమస్కరించడమే వందన భక్తి. దీనికి ఉదాహరణ అక్రూరుడు. బలరామకృష్ణుల్ని రథం మీద మధురకు తీసుకెళ్లడానికి వచ్చిన అక్రూరుడు బృందావనంలో శ్రీకృష్ణ బలరాముల్ని సమీపించి వినయంతో వందనం చేసి భగవంతుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఏడవది దాస్యం. సర్వకాల సర్వవ్యవస్థలలో భగవంతుడి సేవ చేస్తూ అదే భావనతో జీవించడమే దాస్యం. శ్రీకృష్ణుడి చరణాసేవ భాగ్యాన్ని కోరుతూ నీకు దాస్యంబు చెయ్యని జన్మమేలా అని రుక్మిణి భక్తిని ప్రదర్శించింది. గరుత్మంతుడు ఆంజనేయులది కూడా దాస్యభక్తి. ఐదవది సఖ్యం. భగవంతుణ్ణి స్నేహితుడిగా భావించి ఆయన గుణగణాలను అలవర్చుకోవడమే సఖ్యభక్తి. దీనికి అర్జునుడు మంచి ఉదాహరణ. సఖ్యం ద్వారా సన్మార్గంగా నడవడమే కాదు, అది విజయ దిశగా అడుగులు వేయొచ్చని నిరూపించాడు అర్జునుడు. ఐదవది ఆత్మనివేదన. మనోవాక్కాయ కర్మలతో భగవంతుడికి తనను తాను అర్పించుకోవడం ఆత్మనివేదన భక్తి. బలిచక్రవర్తే ఇందుకు ఉదాహరణ. వచ్చిందెవరో తెలిసినప్పటికీ ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు తనని తాను అర్పించుకున్న ఆత్మనివేదనం చేసుకున్నాడు బలిచక్రవర్తి. ఈ 9 రకాల భక్తి మార్గాల్లో ఏ అనుసరించినా మోక్షం పొందవచ్చునని భక్తుల యొక్క విశ్వాసం. ఆ భగవంతుడు భక్తి మార్గాన్ని చూపించాడు. మనం ఆ భక్తి మార్గంలో నడుస్తూ ఆధ్యాత్మికంగా ఉంటూ మనం మోక్షాన్ని పొందుదామని, మనం భగవంతుని జన్మరాహిత్యం కోసమే పూజించాలని పెద్దలు చెప్పారు. కానీ దాన్ని మనం ముక్తి అనే పదంతో కూడా వాడుతుంటాం. జై శ్రీమన్నారాయణ.